Hi, welcome back to our channel. ఈరోజు వచ్చే వీడియో ఏంటి అంటే, రీసెంట్గా మనకి గవర్నమెంట్కి సంబంధించి work from home survey అయితే అవుతుంది కదా. సో ఇంకా అవుతుంది, 2-3 డేస్లో ఈ 1 వీక్ లోపు అయితే క్లోజ్ అవ్వచ్చు అని చెప్పేసి అని టాక్ కూడా వస్తుంది. సో ఇంకా ఎవరైనా చేయించకపోతే అర్జెంటుగా వెళ్ళి మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి అయితే చేయించుకోండి. సో మాకు కూడా కాల్ వచ్చింది. సో రండి, మీకు ఇలా work from home degree complete అయిన వాళ్ళకి, సో బీటెక్ చేసే వాళ్ళకి మన ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, సో అవి వచ్చేసి స్కాన్ చేసేసి అప్డేట్ చేస్తున్నారు అనమాట. 10th inter చదివిన వాళ్ళకైతే మటుకు అప్డేట్ చేయట్లేదు, జస్ట్ వాళ్ళకి సర్వే చేస్తున్నారు. సో ఎవరైతే డిగ్రీ అండ్ బీటెక్ డిప్లొమా చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ సర్వే చేస్తున్నారు. అండ్ మెయిల్కి ఏమొచ్చి వాళ్ళకి ఓటీపీస్ కూడా పంపించేసి అప్లోడ్ చేశారన్నమాట ఆ మధ్యన. సో మాకు కూడా చేశారు మా సైడ్. సో డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి, బీటెక్ చేసే వాళ్ళకి, తర్వాత డిప్లొమా చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి అయితే సర్వే అయితే పూర్తిగా కంప్లీట్ అయిందన్నమాట. ఈ work from home survey అయింది కదా, సో చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి, ఇవి నిజమా రియల్ అన్నది. సో దానికోసం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఎందుకనంటే అందరూ నమ్మకం ఉంచుతున్నారు అనమాట. ఎందుకనంటే work from home survey వస్తే చాలామంది ఉమెన్కి చాలా హెల్ప్ అవుతుంది ఫస్ట్. ఎందుకనంటే బయటికి వెళ్ళి వర్క్ చేసే అంత అంటే అవ్వలేని వాళ్ళు అనమాట. పిల్లలతో అవ్వదు కొంతమందికి. సో ఏదైనా సరే పిల్లల స్కూల్ టైమింగ్స్కి లేడీస్కి అంత బేగా సెట్ అవ్వదు. సో వాళ్ళు వచ్చే టైంకి పేరెంట్స్ ఇబ్బంది పడతారు, లేదా ఏదో విధంగా కుకింగ్ అది చేసేసుకున్న అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి, ఎక్కడొక్కడ జాగ్రత్త పెట్టుకోవాలి, మళ్ళీ తయారయ్యి నీట్గా డ్రెస్సింగ్ మెయింటైన్ చేసుకుంటూ మనం ఒక దగ్గరికి వెళ్ళి వర్క్ చేయాలంటే కొద్దిగా మెయింటైన్ చేయాలి. సో work from home వచ్చేసరికి ఆ ప్రాబ్లం ఉండదన్నమాట. సో మనం ఇంట్లోనే ఉంటాము, డ్రెస్సింగ్ ప్రాబ్లం ఉండదు, ఎలాంటి డ్రెస్ అయినా వేసుకోవచ్చు. మనకి ఏ టైంకైనా మనం అంటే ఎప్పుడైనా ఏ టైంకైనా ఫుడ్ తినొచ్చు, ఏ టైంకైనా స్నాక్స్ కానీ ఏమైనా తీసుకోవచ్చు, అన్ని విధాలుగా అంతా కంఫర్ట్గా ఉంటుంది. బట్ ఒక దగ్గరికి వెళ్ళి వర్క్ చేసేదైతే మటుకు అలా కాదు. సో వాడు ఇచ్చిన లంచ్ టైం కావచ్చు, వాడు ఇచ్చే ప్రతిదీ మాట. కొన్ని దగ్గర అయితే మొబైల్స్ కూడా ఎలా ఉండదు, సో అలా ఉంటాయి అన్నమాట. సో work from home అనేది నిజంగా గవర్నమెంట్ అనేది అమలు చేస్తే మటుకు లేడీస్కి చాలా వరకు హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్యకాలంలో చాలామందికి work from home అని చెప్పేసి మెసేజ్లు వచ్చేసి ఆధార్ కార్డులు, తర్వాత వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ అడుగుతున్నారు. సో ఎవరు అలా ఇవ్వద్దు. ప్రస్తుతానికైతే work from హోమ్కి సంబంధించి ఎటువంటి సర్వేలు ఏమీ జరగట్లేదు. సో ఏది జరిగినా సరే మనకి న్యూస్ పేపర్లోని, న్యూస్లోని, సచివాలయం నుంచి వచ్చి వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని అడిగితే వాళ్ళకి మాత్రమే మీరు రెస్పాండ్ అవ్వండి. బయట ఎక్కడి నుంచో కాల్స్ కానీ మెసేజెస్ కానీ ఏమొచ్చినా రెస్పాండ్ అవ్వద్దు. ఎందుకనంటే మన ఏదైనా సర్వేలో ఇంక్లూడ్ అయ్యేటప్పుడు మన డీటెయిల్స్ అనేవి ఆటోమేటిక్గా బయటకి వెళ్తాయి. సో ఈవెన్ ఒక ఫోన్ నెంబర్ దొరికిన చాలు, ఫ్రాడ్ చేసేవాళ్ళు ఎలా అయినా సరే ట్రాప్ చేసేసి మన దగ్గర అమౌంట్ లాగేయడమో, లేకపోతే మన డీటెయిల్స్ తీసుకెళ్ళి వేరే వాళ్ళకి అటాచ్ చేసేసి మనకి ఎక్కువగా ప్రాబ్లం క్రియేట్ చేయడము, మనకి వచ్చే గవర్నమెంట్ ఫెసిలిటీస్ పోగొట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అంత బేగా ఎవరు బయట ఫేక్ కాల్స్కి, ఫ్రాడ్కి ఎక్కువ దొరకకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా work from home survey కోసం అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. దయచేసి ఎవరు అనవసరంగా కంగారు పడిపోవద్దు. ఎవరైనా ఏమైనా ఫేక్ కాల్స్ చేసినా, ఫ్రాడ్ చేసినా సరే వెంటనే రెస్పాండ్ అయిపోకండి. ఎందుకంటే మీకు ఎటువంటి work from home survey ఏదైనా గవర్నమెంట్ నుంచి స్టార్ట్ అయితే మటుకు గవర్నమెంట్ సచివాలయం టీం వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. సో వాళ్ళు చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. So thanks for watching. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయింది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. సో నేను కూడా వర్క్ ఫ్రమ్ హోమ్కి అప్లై చేశాను. సో నాకేమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే, నాకేమైనా కాల్ వస్తే సచివాలయం నుంచి డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తాను. ఓకేనా? Thank you.